వనస్థలిపురం పోలీస్ స్టేషన్ సమీపంలో ప్రముఖ సామాజికవేత్త, ఆధ్యాత్మిక చింతన కలిగిన ప్రొప్రైటర్ నరసింహ ఆధ్వర్యంలో కటాక్ష సిల్క్స్ ఆడంబరంగా ప్రముఖ యాంకర్ సుమ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా సుమ మాట్లాడుతూ బోలెడన్ని వెరైటీలతో కటాక్ష సిల్క్స్ అందించే చీరలు ప్రజల మనసుని ఆకర్షిస్తుందని అన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటు ధరలో ఆకర్షణీయమైన వస్త్ర నిలయంగా కటాక్ష సిల్క్స్ నిలువబోతుందని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడుతూ ఇది మా మొదటి బ్రాంచ్ అని, రాబో రోజుల్లో ప్రజలకు మరింత చేరువై ప్రజల ఆశీర్వాదంతో యాంకర్ సుమ ఆశించినట్లుగా అనేక బ్రాంచీలు పెట్టడానికి మేం సిద్ధంగా ఉన్నామని అన్నారు. వనస్థలిపురం ప్రాంతమే కాకుండా యావత్ తెలుగు ప్రజలకు మా కటాక్ష సిల్క్స్ ద్వారా మేము అన్ని సామాజిక ప్రజలకు మరింత దగ్గర కానున్నామని చెప్పారు. ప్రారంభం రోజే రికార్డ్ స్థాయిలో చీరలు అమ్ముడుపోయాయని, వినియోగం చేసిన ప్రజలు సంతోషంతో వెళ్లడం, మాకు తెలిసిన శ్రేయోభిలాషులకు కూడా సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని చేరవేస్తామని చెప్పడం మాకు మరింత ఆనందాన్ని చేకూర్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, కటాక్ష సిల్క్స్ అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అభినందనలు తెలిపారని అన్నారు.
ఈరోజు కటాక్ష సిల్క్స్ వనస్థలిపురం లాంచ్ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. నరసింహ గారికి, వారి సతీమణి గారికి శుభాకాంక్షలు తెలియజెప్తున్నాము.
గౌరీ,
గౌరీ గారు, హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు. Behind every successful man there is a woman. So ఇదంతా చేయడానికి మీరే స్ఫూర్తి అయి ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే కటాక్ష సిల్క్స్ లో నేను ఇవాళ మొత్తం అంతా తిరిగి చూడటం జరిగింది. బోలెడంత రేంజ్ ఉంది, బోలెడంత వెరైటీ ఉంది, బోలెడంత చాయిస్ ఉంది. దాంతో పాటుగానే మనకి కాస్ట్ ఫ్రెండ్లీగా, బడ్జెట్ ఫ్రెండ్లీగా, మన పాకెట్ ఫ్రెండ్లీగా కూడా 500 రూపాయల నుంచి 3 లక్షల వరకు కూడా ఇక్కడ రకరకాలైనటువంటి చీరలు ఉన్నాయి. మీ మనసు దోచుకునేటువంటి చీరల కోసం తప్పకుండా వనస్థలిపురం కటాక్ష సిల్క్స్ కి మీరు విచ్చేయండి. You won't be disappointed. Tailor గా ఆయన కెరియర్ ని మొదలుపెట్టి ఈ రోజున ఇలా ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఎస్టాబ్లిష్ చేశారు అంటే ఎవరైనా సరే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అన్న దానికి ఆయన మంచి స్ఫూర్తిగా నిలబడ్డారు. కంగ్రాచులేషన్స్ అండి మీకు. మీరు ఎన్ని సంవత్సరాలు టైలర్ గా ఉన్నారు?
thank you మేడం. నేను 36 ఇయర్స్ నుంచి ఉన్నాను మేడం.
36 ఇయర్స్ నుంచి.
36 ఇయర్స్ నుంచి, 36 ఇయర్స్ నుంచి వ్యాపారంలో ఉన్నాను మేడం. నేను టైలరింగ్ నుంచి నా వ్యాపారం స్టార్ట్ చేశాను మేడం. ఈరోజు పేదవారి నుంచి ధనికుల వరకు ఒక మంచి క్వాలిటీని, తర్వాత అందుబాటు ధరలో అందియాలనేటువంటి ఒక సదుద్దేశంతో డబ్బుల కోసమే కాకుండా ప్రతి ఒక్కరికి ఒక క్వాలిటీ, ఒక ధర్మబద్ధమైన ధర, నమ్మకమైన నాణ్యత అనేటువంటి దానికి మారుపేరుగా కటాక్ష సిల్క్స్ వనస్థలిపురంలో మనం
ఓపెనింగ్ చేయడం జరిగింది ఇవాళ. యా,
సుమగారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి దర్శించండి, ఒక్కసారి వచ్చి చూడండి. ఈ ధర్మబద్ధమైన ధర, నమ్మకమైన నాణ్యత అనే దానికి మారుపేరుగా కటాక్ష సిల్క్ను అమ్మగారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ఆవులాగా మొత్తం తిరిగింది మేడం కూడా. మాకు ఆమె కటాక్షించాలని, కటాక్ష మాతలాగా మాత దగ్గర కూడా పూలేసి మమ్మల్ని ఆశీర్వదించాలని, జంట నగరాల ప్రజలు అందరూ ఆశీర్వదించి దినదినాభివృద్ధిగా కావాలని చెప్పి కటాక్ష సిల్క్ను దీవించమని చెప్పి కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అందుబాటు ధరలలో ఉన్నాయి అనేది ఒక్కసారి వచ్చి చూడండి, ఒక్కసారి వచ్చి చూడండి ప్లీజ్. ఇది ఫస్ట్ బ్రాంచ్ హైదరాబాద్లో లాంచ్ చేశాం.
ఇంకా 10 వస్తాయి.
మీ ఆశీర్వాదంతో, అమ్మగారి ఆశీర్వాదంతో 10 బ్రాంచ్లు అంటుంది. అదే అయ్యుగాక అని చెప్పేసి ఆశీర్వదించమని కోరుకుంటున్నాను.